నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని నేషనల్ హైవేపై అందిన సమాచారం మేరకు ఎఫ్డీఓ మరియు కోవూరు పోలీసులు వాహనాన్ని పట్టుకుని పోలీస్ స్టేషన్ తరలించారు. అనంతరం పెన్నా నది ఒడ్డున గుంత తవ్వి 70 డ్రమ్ముల చికెన్ వ్యర్థాలను గుంతలో వేసి పూడ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా కోళ్ల వ్యర్థాలను తరలించిన ఎడల వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు చికెన్ వ్యర్థాల మాఫియాను అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. ఇప్పటి వరకు సుమారు 12 కేసులు నమోదు చేయడం జరిగిందని చెప్పారు.
నా పేరు శ్రీనివాసులు, నేను ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్, పొడుగుపాడు. రాత్రి పోలీసు వాళ్ళు ఫోన్ చేసిన వెంటనే మేము ఏకజామున శివాలయం, హైవేలో ఉండే శివాలయం కాడికి రావడం జరిగింది. అక్కడ ఈ బండి చికెన్ వేస్ట్ వెళ్ళడంతో దాన్ని చేసి పట్టుకోవడం జరిగింది. దాంట్లో 78 డ్రమ్ములు చికెన్ వేస్ట్ ఉంది. ఆ చికెన్ వేస్ట్ పెన్నా కాడికి తీసుకొచ్చేసి ఈరోజు డెమాలిష్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీని మీద ఎమ్మెల్యే గారు గట్టిగా చర్యలు తీసుకున్నందువల్ల పోతే మేము కూడా దాని మీద పెట్టి ఇప్పటికే దాదాపు ఒక 3 నెలల కాలంలో 10-12 లారీలు దాకా పట్టుకోవడం జరిగింది. ఇట్లాంటి చికెన్ వేస్ట్ తోలిన వాళ్ళ మీద కేసులు బుక్ చేసి లారీలు కూడా కోర్టుకు పెట్టే పరిస్థితి ఉంటుంది. దాదాపు 12 కేసులు దాకా పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఈ విషయాన్ని తెలుసుకున్నందుకు కూడా చికెన్ వేస్ట్ తోలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను.